కట్టంగూరు మండల కేంద్రంలో కస్తూర్బాయి రెసిడెన్షియల్ స్కూల్లో మరి ఇక్కడ ఉన్న వనరులు వసతులను గురించి పర్యవేక్షించడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ఇక్కడ మరి ప్రభుత్వ హాస్టళ్లలో గవర్నమెంట్ ఏమో సన్న బియ్యంతో భోజనం పెడుతున్నామని చెప్తారు. ఈరోజు చూస్తే ఆ బియ్యం సన్న బియ్యం కాదు, మీరే పాత్రికలు చూసారు, బియ్యం మొత్తం నూక ఉంది. బస్తాలలో చూస్తే, కొన్ని అన్నం చూస్తే నూక ఉన్నది, ఆ బ్యాగులలో చూస్తే కూడా సన్నటి నూక బియ్యం ఉన్నాయి. అంటే బియ్యం కూడా క్వాలిటీ ఇస్తలేరు. ఆ విద్యార్థులకి వాటర్ వసతి అనేది లేకుండా పోయింది. మినరల్ వాటర్ అనేది పూర్తిగా ప్లాంట్ రిపేర్కి వచ్చి దాదాపుగా రిపేర్ చేయకుండా దాన్ని ఏదో బయటికి వెళ్ళి ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ వార్డెన్ కానీ బయటికి వెళ్ళి తెప్పిస్తామని చెప్తారు. కానీ పిల్లలు కొంతమంది స్టూడెంట్స్ ఆడితే కూడా బయట నుంచి వచ్చిన కనపడతలేదు వాటర్, బోర్ వాటర్తో తాపుతారు. దాంతోపాటు టాయిలెట్స్ చూస్తే కూడా నీట్నెస్ లేదు, దాంట్లో ఎగ్జాక్ట్ ఫ్యాన్లు లేవు. పైన రూములలో చూస్తేనేమో కొంతమేరకు ఒక్కొక్క రూమ్లో 20 మంది 22 మంది కంజెస్టెడ్గా, మరి అందులో ఇరికి ఇరికి బ్యాగులు కానీ వాళ్ళు పండుకొని కూడా కూర్చోవడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి రూములు ఉన్నాయి. ఇటువైపు మంచిల వసతి ఇబ్బంది ఉంది, రూములకి విండోస్ లేక అంతా అడవిలాగా ఉంటుంది, పక్కన పచ్చడి పొలాలు, వర్షాకాలం దోమలు ఈగలు వస్తాయని చెప్పి ఏది కూడా సక్రమంగా లేక ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి. ప్రభుత్వం వచ్చిన.